Welcome to N C N news. నా పేరు చందన. ముందుగా హెడ్లైన్స్. చంద్రబాబు వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించిన నిడదవోలు ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో నిడదవోలు నియోజకవర్గం M L A G Srinivas Naidu press meet నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రాజమహేంద్రవరంలోని కాతేరులో నిర్వహించిన రా కదలిరా బహిరంగ సభలో తెదేపా అధినేత చంద్రబాబు నాయుడు నిడదవోలు నియోజకవర్గంపై చేసిన అనుచిత వ్యాఖ్యలు సమంజసం కాదని, నిడదవోలు నియోజకవర్గంలో నేను చేసిన అభివృద్ధి గురించి రానున్న ఎన్నికల్లో ప్రజలే సమాధానం చెబుతారని నిడదవోలు ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు అన్నారు. గత మీ ప్రభుత్వ హయాంలో నిడదవోలు నియోజకవర్గంలో ఇసుక దందా గురించి విజిలెన్స్ అధికారులను పంపించిన విషయం మీరు ఒకసారి గుర్తు తెచ్చుకోవాలని అన్నారు. సీఎం జగనన్న పాలనలో నిడదవోలు నియోజకవర్గంలో నేను చేసిన అభివృద్ధి గురించి మీ పార్టీ నాయకులను, కార్యకర్తలను అడిగితే వారే చెబుతారని అని అన్నారు. ఈ ప్రెస్ మీట్ లో municipal vice chairman Gangula Venkatalakshmi, J C S incharge Velagana Pollaiah, పట్టణ కౌన్సిలర్లు షేక్ వజీరుద్దీన్, గోపిరెడ్డి శ్రీనివాస్, పువ్వుల శ్రీదేవి, వైకాపా నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఏ విధంగా లంచాలు కమిషన్లు తీసుకుంటం జరిగిందో, ఏ విధంగా అయితే అరాచకమైన పాలన జరిగిందో, ఏ విధంగా అయితే చంద్రబాబు నాయుడు గారే స్వయంగా ఇక్కడ తెలుగుదేశం నాయకుల మీద విజిలెన్స్ వాళ్ళని పంపించి రేడ్లు చేయించాల్సిన పరిస్థితి గత ప్రభుత్వంలో వారు నాయకుల మీద వాళ్లే రేడ్లు చేయించుకున్నారు. మరి అంత దారుణమైన పరిస్థితిలో గతంలో మరి మాఫియా జరగటం జరిగింది, ఇసుక మాఫియా, మట్టి మాఫియా. ఈరోజు అలాంటిది ఏమీ లేదు. ఈ గత ఐదు సంవత్సరాల్లో జగన్ గారు ముఖ్యమంత్రి అయ్యారు, నేను ఎమ్మెల్యే అయ్యాక నిడదవోలు నియోజకవర్గంలో అసలు అలాంటి పరిస్థితులే లేవు. ఈరోజు చక్కగా పరిపాలన జరుగుతూ ఉంది, ఇక్కడ చక్కటి అభివృద్ధి జరుగుతూ ఉంది, అన్ని విషయాల్లో అభివృద్ధి జరుగుతూ ఉంది, గ్రామాల్లో అభివృద్ధి జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా నిడదవోలు టౌన్లో చక్కటి డెవలప్మెంట్ జరుగుతూ ఉంది. ఇలాంటి చక్కటి వాతావరణంలో ఆయన ఏదో మాట్లాడాలి, ఇప్పుడు ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు విమర్శించాలి, వైఎస్ఆర్సీపీ పార్టీ ఎమ్మెల్యేలు విమర్శించాలి. విమర్శించడానికి నిడదవోలు నియోజకవర్గంలో సబ్జెక్ట్ లేదు, అన్నీ సక్రమంగా జరుగుతున్నాయి, నీతి నిజాయితీగా పాలన జరుగుతుంది. నేను ఒక్క రూపాయి ఎక్కడ ఆశించకుండా, ఎక్కడ ఒక్క రూపాయి ముట్టుకోకుండా ఈరోజు నేను ఈరోజు ఇక్కడ మరి నాయకత్వం వహిస్తూ ఉన్నాను. అటువంటి నాయకుడిని ఏమనాలో తెలియక, నాలాంటి ఎమ్మెల్యేని గురించి ఏం మాట్లాడాలో అతనికి అర్థం ఇంకేం అర్థం కాక ఎవరో ఒక స్క్రిప్ట్ రాసిస్తే, పేపర్ మీద కాగితం మీద రాసిస్తే అతి కష్టంతో అతి కష్టంతో చదివి ఏదో చెప్పేసాను అనుకుంటున్నాడు. కానీ దురదృష్టం ఏంటంటే ఇక్కడ నిడదవోలు నియోజకవర్గంలో ఆయన సొంత పార్టీ తెలుగుదేశం పార్టీ వారు కూడా తప్పు పడుతున్నారు. ఏం మాటలయా, ఇక్కడ ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు గారు అసలు ఎటువంటి అవినీతి లేని మనిషి, ఇటువంటి ఆయన గురించి ఇలా మాట్లాడేటని వాళ్ళే ఆశ్చర్యపోతా ఉన్నారు. ఈరోజు అందరికీ తెలిసిన విషయమే, ఈ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్లో చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్యనే మరి అరెస్ట్ అయ్యి జ్యుడిషియల్ ఎంక్వైరీకి జైల్లో కూడా ఉండి రావటం అందరికీ తెలిసిన విషయమే. ఈ మరి దాంతో అతను మిగతా వాళ్ళ మీద నిందలేయటం తప్ప అతను ఏం తప్పు చేశాడో ఒక్కసారి ఆలోచించుకోమనండి. ఈరోజు మూడు వందల ఇరవై కోట్ల వరకు మాయమైనవి, రెండు వందల నలభై కోట్ల రూపాయలు అందులో స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్లో కనపట్లేదు. వాటికి లెక్కలు ఇవ్వలేదు ఈ రోజుకి. ఆ డబ్బంతా మాఫియా అంతా మాఫియా అంతా చేసి మాయం చేసి ఈరోజు అతను పార్టీ మీటింగ్లో ఎమ్మెల్యేల గురించి, వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుల గురించి తప్పు మాటలు మాట్లాడటం అతనికి అది తగిన మరి సంస్కారం కాదు. తప్పకుండా అతను వాస్తవాలు తెలుసుకోవాలి. వాస్తవాలు తెలుసుకుని మాట్లాడితే బాగుంటుంది. లేకుంటే అతని గురించే ప్రతి ఒక్కరూ కూడా చిన్నగా చూస్తారు. అతన్ని ఇప్పటికే ప్రజలందరూ కూడా రిజెక్ట్ చేశారు, తిరస్కరించారు అతన్ని. గత ఎలక్షన్లో చూసాం, కేవలం ఇరవై సీట్లతో ఆయన మరి కేవలం ఇరవై సీట్లతోనే అతను తృప్తి అవ్వాల్సి వచ్చింది. ఈసారి ఎలక్షన్లో అవి కూడా మిగలవు. మరి ఈరోజు మా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు కూడా మనం గెలిచే అవకాశం ఉంది, గెలవాలని చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఈ ప్రభుత్వం మరి చక్కగా సంక్షేమం ప్రతి కుటుంబానికి ఇస్తూ, ప్రతి ప్రాంతం అభివృద్ధి చేస్తూ ఈరోజు చక్కటి పరిపాలన అందరికీ అందిస్తూ ఉన్నారు. నేను నిన్న అడుగుతా ఉన్నాను, ఈరోజు నిన్న కూడా గడప గడపకి తిరుగుతూ, అమ్మ ఇన్ని పథకాలు మీ అందరికీ ఇచ్చాం, ఎక్కడన్నా ఒక్క రూపాయి ఒక్క రూపాయి లంచం ఎక్కడన్నా ఇవ్వటం జరిగిందా అని. మరి వారందరూ చెప్తా ఉన్నారు, ఎక్కడ ఒక్క రూపాయి లంచాలు మమ్మల్ని ఎవరిని అడగలేదండి, ప్రతిదీ కూడా ఇంటికి తీసుకొచ్చి ఇస్తున్నారు, బ్యాంక్ అకౌంట్లో వేస్తున్నారు, చక్కటి పరిపాలన జరుగుతుందని చెప్తా ఉన్నారు. మరి తప్పకుండా నిడదవోలు గురించి చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా తెలుసుకోవాలని మరొక్కసారి కోరుతూ, జస్ట్ మరి ఒక ఆయన పరిపాలన ఉన్నప్పుడు గత ఐదు సంవత్సరాల్లో ఇక్కడ ఏమేమి జరిగాయి, ఇక్కడ ఎవరెవరు మాఫియాలు చేశారు, ఎవరెవరు దోపిడీలు చేశారు, ఎవరి మీద రేట్లు జరిగినాయి, ఎవరి మీద ఎంక్వైరీలు జరిగినాయి, ఎవరు ఎంత సంపాదించారో, మీ దగ్గర మొత్తం తెలుగుదేశం నాయకులు ఎంత మాఫియా చేశారో, ఎంత అరాచకాలు చేశారో ఒక డిపార్ట్మెంట్ మనుషులు కూడా వాళ్ళు కొట్టే పరిస్థితికి తీసుకొచ్చిన మరి ఘనత తెలుగుదేశం నాయకులు గత ప్రభుత్వంలో మీ హయాంలో జరిగింది. మీరు అది తెలుసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చక్కటి పరిపాలన జరుగుతూ ఉంది. కావాలంటే మీ నాయకుల్నే, మీ తెలుగుదేశం నాయకుల్నే మరొకసారి తెలుసుకోండి. తెలుసుకుంటే విషయాలన్నీ కూడా మీకు.